ప్రభుత్వ భవనాలకి కొళాయి కనెక్షన్, నీటి కొళాయి కనెక్షన్ ఇవ్వమని మనకు వచ్చింది కాబట్టి అది తెలిపే బాధ్యత అంగన్వాడీ టీచర్లు. మనకు ట్యాంకులు కూడా అంగన్వాడీ టీచర్లలో మనకు పిల్లలకి మామూలుగా ప్రభుత్వం అందించే చిరుతిండ్లు పెడుతుంటారు. పైన ట్యాంకు అది ఓపెన్ కప్ ఉందా లేదా, ట్యాంక్ ఎన్ని రోజులకు ఒకసారి కడుగుతున్నారు, అది కూడా రికార్డ్ మెయింటైన్ చేయాల్సింది నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే దానికి సర్పంచ్, కార్యదర్శి, కన్వీనర్గా ఉంటాం మేము. ప్రతి ఒక్క దానికి హెల్త్ డిపార్ట్మెంట్కి ఇద్దరు కంపల్సరీగా వాళ్ళు తీర్మానాలను తీసుకోండి, మేము సంతకాలు కావాల్సిందే. మీరు పైన డ్రమ్ముల్లో వేసి పెట్టినా కూడా ఆ డ్రమ్ము క్లీన్ ఉందా లేదా ఒకసారి గమనించాలి. వారానికి ఒకసారైనా మీరు అంగన్వాడీ టీచర్లు ఆయాల దగ్గర పని చేయండి, లేదంటే సపరేట్గా లేబర్స్ పెట్టన్నా చేయండి. దయచేసి ఆ డ్రమ్ములో కానీ, ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి అది వారానికి ఒకసారి డ్రమ్స్ పైన కడిగి, లేదంటే ట్యాంక్స్ ఉంటే ట్యాంక్స్ ఒకవేళ కడగడానికి మా వాళ్ళు కూడా హెల్ప్ తీసుకోండి. మాకు కూడా కొద్ది సమాచారం అందిస్తే మా వాళ్ళు కూడా పంపిస్తాం. సింటాక్స్ ఉంటే, లేదు డ్రమ్ములో ఉంటే మాత్రం మీరే మీ ఆయాలు చెప్పి అది కూడా కొద్దిగా క్లీన్ చేసుకుని, బ్లీచింగ్ పౌడర్ కూడా ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మాకు దయచేసి ఫోన్ చేయండి టీచర్స్, వెంటనే అక్కడ స్పందించి చేస్తాం. ఇక్కడ కొత్తగా భవనాలు కూడా మాకు అడిగి ఉన్నారు గవర్నమెంట్ తరఫున అంగన్వాడీలు, అవి కూడా ప్రపోజనల్, ఎందుకంటే సూపర్వైజర్ మేడం అవి చూసుకుంటారు కాబట్టి నేను ఈ నీటి ఎండాకాలము నీటి వేసేది ఆల్రెడీ మనకు ఎల్ఎల్సి కెనాల్ తుంగభద్ర కాలువ నిన్నటికే క్లోజ్ అయిపోయింది. ఇక మా జీవనాధారం మొత్తం ఉండేదే కడ్లమాగి చెరువుదే మనకు ఆధారం. హొళగుంద గ్రామ మొత్తం హొళగుంద మండలం.